Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజైతే అల్లం చట్నీ తయారు చేసుకుందాం అండి. టిఫిన్లోకి, దోశకైనా ఇడ్లీకైనా పెసరట్టుకి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. సో దానికోసం అయితే ఒక కప్పు బాగా కడిగి నీట్గా తుడుచుకొని కట్ చేసి పెట్టుకున్న అల్లం అండి. తర్వాత ఒక ఫుల్ కప్పు కట్ చేస్తే ఫుల్గా వస్తుంది కదా, నేను పెద్ద పెద్ద పీసెస్ లాగా వదిలేసాను. బెల్లం, అలాగే ధనియాలు కొద్దిగా 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 4 స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక 8 ఎండుమిర్చి. ఇది ఆల్రెడీ ఘాటుగా ఉంటుంది కదండి, కారం కూడా స్పైసీ ఎక్కువైపోద్ది కదా, సో అందుకని తక్కువే తీసుకుందాం. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చింతపండు, కొద్దిగా వాటర్ అంటే మరిగించుకోవడానికి. మనం పచ్చడికి చల్లనీళ్ళు పోసుకుంటే పచ్చడి పాడవద్ది, అందుకని బాయిల్ చేసుకున్న మరిగించుకున్న నీళ్ళనే పోసుకోవాలి. ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాక ఫస్ట్ అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేయించేసుకుందాం. ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోద్దులండి. ఈ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించేసుకుందాం. ఈలోగా ఇక్కడ మనం చింతపండును ఉడికించి పెట్టుకుందాం అండి. అంటే వాటర్ చల్లారాలి కదా, అదంతా వేగేలోగా ఇది కూడా బాయిల్ అయిపోతే చింతపండు కూడా ఉడికితే మనం పచ్చడిలో ఈజీగా వేసుకోవచ్చు. సో ఇప్పుడు చూద్దాం. ఓకేనండి, జస్ట్ ఇలా కొద్దిసేపు వేయించుకోండి. ఒక 1 minute, 1 or 2 minutes వేయించుకుంటే ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా తీసేసుకోండి. ధనియాలు కొంచెం ఫాస్ట్గా హీట్ ఎక్కితే చాలు నల్లగా అయిపోతాయి కదండి. సో ఇందులోనే ఇంకొంచెం మళ్ళీ కొద్దిగా ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకుందాం. కారం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. కొంచెం పిల్లలు ఉంటే మరీ ఎక్కువైతే తినలేరు కదండి. అల్లం కూడా ఘాటుగా ఉంటుంది కదా, సో మిర్చి తగ్గించి వేసుకుంటేనే బెటరు. ఫ్రై అయిపోయి కదా, తీసుకున్నాను వీటిని కూడా. దానిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని అల్లం ముక్కలు కూడా వేయించేసుకుందాం.
అలాగే అల్లం ముక్కలు కూడా వేయించేసుకుందాం. ఫైనల్గా ఇలా వేయించుకోవాలంటే ఒక 10-15 నిమిషాలు వేయించుకుంటే అల్లం బాగా వేగుతుంది కదా, అప్పుడు దాన్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక 4 వెల్లుల్లిపాయ పలుకులు కూడా వేయించుకుందాం. అంటే మనం పోపులో వేసుకుందాం. నేను పోపులో వేస్తాను, కానీ ఇవి పచ్చడిలోకి, అందుకే జస్ట్ ఒక 4 పలుకులు అయితే సరిపోతుంది. అదే కళాయిలో ఇంకొద్దిగా ఇంకొక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక అంటే పోపు పెట్టి పక్కన ఉంచేసుకుందాం. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక్కటి సరిపోద్దండి, ఏం అవసరం లేదు ఇంకా, జస్ట్ పోపు కోసమని. అలాగే కొంచెం కచ్చపచ్చగా దంచుకుని ఒక 4 వెల్లుల్లి పలుకులు పచ్చళ్ళలో వేసుకుంటామని చెప్పాను కదా. సో కొద్దిగా కరివేపాకు, ఫైనల్గా కొద్దిగా అండి, ఎక్కువ ఏం కాదు, ఇంగువ. ఇందులోనే కొద్దిగా చిన్న పసుపు కూడా వేసుకుందాం, జస్ట్ సరిపోద్ది. మనం పచ్చడి రెడీ అయ్యాక ఈ పోపులో కలుపుకుందాం. ఇది కూడా చూపించు. ఇక్కడ చింతపండు కూడా గుజ్జుకి రెడీ అయిపోతుంది కదా, ఉడికిపోయింది. చల్లారాక దీన్ని మొత్తం ఈ పోపు అంతా వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, పోపు అయిపోయింది, ఆఫ్ చేసుకుందాం స్టవ్. ఇది ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, బెల్లం కూడా అంటే నేను చాక్తో ఏమి చిన్న పీసెస్లా కట్ చేయలేదు కదా, తురుములాగా. సో ముక్కలు ఉన్నాయి కాబట్టి వేసుకుంటే ఇది కూడా బాగా కరిగిపోద్ది. అప్పుడు మనం పచ్చళ్ళలో వేసుకోవచ్చు డైరెక్ట్గా మిక్సీ చేసేటప్పుడు. ఓకేనండి, అన్నీ చల్లారిపోయి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం పచ్చడిని. దీంట్లో ఉప్పు కూడా, ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది కదా. సో దీన్ని ఒకసారి గ్రైండ్ చేశాక అప్పుడు చింతపండు అది వేసుకుందాం. ఓకే, ఇలా కొంచెం క్రష్ అయిన తర్వాత మనం పెట్టుకున్నాం కదా చింతపండు బెల్లంది వాటర్ వేసుకుందాం. ఇదంతా చింతపండు.
ఓకేనండి, ఇక ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ముందుగా మనం పోపు పెట్టుకున్నాం కదా, అందులో కలిపేసుకోవడమే. ఇది అంటే చింతపండు పాతది కదండి, సో అందువల్ల బాగా బ్లాక్గా కనిపించవచ్చు, కానీ రుచి మాత్రం ఏమీ తగ్గదండి, చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఓకేనండి, మొత్తం మిక్సీలోదంతా ఫైనల్గా మనం ముందుగా పెట్టుకున్నాం కదా, ఆ పోపులో వేసుకొని కలిపేసుకుందాం. బండి మీద రెస్టారెంట్లో యాక్చువల్గా రెడ్ కలర్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రెడ్ చిల్లీస్, అదేనండి ఎండుమిరపకాయలు హాట్ వాటర్లో ఉడికించి వాళ్ళు చట్నీ చేస్తారు. అది ఇన్స్టెంట్గా, అందువల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం వేయించుకుంటాం కదండి మిరపకాయలు, సో అందువల్ల డార్క్ చాక్లెట్ కలర్లోకి వస్తుంది అనమాట మనది. ఇంట్లో మనం కూడా అలాగే చేసుకోవచ్చు. వేడి నీళ్ళల్లో వేసి ఒక 2 మినిట్స్ ఇలా హాట్ బాగా తెరిలే వాటర్లో ఎండుమిర్చి వేసి మిక్సీ పడితే మంచి కలర్ఫుల్గా రెడ్గా కనిపిస్తుంది అండి అల్లం చట్నీ. ఎనీవే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది కదా, పోపులో వేసి కలిపేసుకున్నాం కదా. ఓకేనండి, ఇక ఫైనల్గా రెడీ అయిపోయింది అల్లం చట్నీ. దోశకైనా తర్వాత పెసరట్టు, ఇడ్లీ దేంట్లోకైనా సరే చాలా ఎక్సలెంట్ టేస్ట్తో అదిరిపోద్దండి. చూసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నచ్చితే కనుక ఒక కామెంట్ పెట్టండి. Like and subscribe my channel.